నూట ముప్పై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలకే ప్రతి నెల పదివేలు మంత్లీ రెంటల్ ఇన్కమ్ bak bak ikerari arrai tapu ikerari arrai tapu horrat batake barki astan horre arrai tapu sanakera ze klarbuna klarbuna sanakiera unen mitxo ha araik katra <tokatik> katra <tokatik> కిషన్ రెడ్డి గారి నాయకత్వం భారత్ మతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశంలోని అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరము మన హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్ర రాజధాని చాలా కీలకమైనటువంటి నగరం ఈ యొక్క నగరంలో మౌలిక వసతుల కల్పన కోసం అందరం కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం హైదరాబాద్ నగరానికి పెద్ద ఎత్తున స్థానికంగా రెవెన్యూ వస్తున్నప్పటికీ కూడా కేటాయింపుల్లో పూర్తి స్థాయిలో మరి న్యాయం జరగడం లేదు ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను హైదరాబాద్ నగరానికి డిటాపును పెంచాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా హైటెక్ సిటీ లేక మాదాపూర్ కొండాపూర్ గురించి కాకుండా నిజమైనటువంటి బస్తీలు ఉన్నాయో పాత బస్తీలు ఏవైతున్నాయో అక్కడ మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది మంచినీటి సౌకర్యం కానీ డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచడం కానీ వర్షపు నీటి కాలువలు ఉన్నత నేర్చడం కానీ ఉన్నటువంటి పార్కులను మెరుగుపరచగలను వీటిపైన కృషి కేంద్రీకరించాల్సినటువంటి అవసరం గౌరవ ముఖ్యమంత్రి గారితో కోరుతాను ఈ విషయంలో త్వరలోనే హైదరాబాద్ నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి సమావేశం నిర్వహిస్తాను విశాఖ కమిటీ త్వరలోనే నిర్వహించి అందులో హైదరాబాద్ నగరంలో చేపడుతున్నటువంటి అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాల మీద నేను సమగ్రంగా సమీక్ష నిర్వహిస్తాను అందులో చర్చించి ఇంకా ఏదైతే మరి పనులు ఏవైతే నత్తనడకలు నడుస్తున్నాయో వాటిని వేగవంతం చేసే విధంగా మౌలిక వసతుల కల్పన కోసం మరింత చురుకుగా పనిచేసే విధంగా మరి ఆ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి మనం చేస్తూ ఉన్నాను బహుశా ఈ యొక్క ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత త్వరలోనే హైదరాబాద్ నగర సమావేశము మరి హై లెవెల్ సమావేశము విశాఖ కమిటీ సమావేశం నిర్వహించి అందులో జిహెచ్ఎంసి వాటర్ వర్క్స్ ఎడ్యుకేషను మైనారిటీ అఫైర్సు అదేవిధంగా రైల్వే ఇతర అన్ని రకాలుగా ఉన్నటువంటి ఉన్నతాధికారులను కూడా ఆహ్వానించి ఆ సమావేశం త్వరలోనే నిర్వహిస్తానని మనం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి